నగరంలోని 14వ డివిజన్ మంకమ్మ తోటలో గల రాజీవ్ పార్కు పునర్నిర్మాణ పనులను స్థానిక డివిజన్ కార్పొరేటర్ దిండిగాల మహేష్ తో కలిసి పనులను పరిశీలించిన నగర మేయర్ సునీల్ రావు. ఈ సందర్భంగా డివిజన్ కు వచ్చిన మేయర్కు డివిజన్ వాసులు ఘన స్వాగతం పలికారు. అనంతరం మేయర్ పార్కులో జరుగుతున్న పనులను పరిశీలించారు. వేగవంతంగా పనులు చేసే విధంగా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించారు. నాణ్యతతో పనులు చేయాలని కాంట్రాక్టర్కు సూచించారు. ఈ సందర్భంగా నగర మేయర్ సునీల్ రావు మాట్లాడుతూ సుమారు 1,10,00,000 రూపాయలతో స్మార్ట్ సిటీ ప్రాజెక్టు కింద రాజీవ్ పార్కును పునర్నిర్మాణాన్ని చేపట్టినట్టు, వచ్చే నెలాఖరు కల్లా ప్రజలకు అందుబాటులోకి పార్కును తీసుకొచ్చే విధంగా పనులు జరుగుతున్నాయని తెలిపారు. అదేవిధంగా మా పాలకవర్గ ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా ఏ పని చేపట్టినా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలను చేపట్టామని వారు తెలిపారు.
వచ్చే నెల చివరిలో మరి ప్రజలకు అందుబాటులోకి పార్కును తీసుకురావాలన్నది మా ఉద్దేశం. ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా గత 5 సంవత్సరాల కాలంలో మా పాలకవర్గం తీసుకున్న ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, 10 కాలాల పాటు ప్రజలు సంతోషంగా ఉండేందుకు తీసుకున్న కార్యక్రమాలు మాత్రమే తీసుకున్నాం. మరి అందమైన రోడ్లు కావచ్చు, ఫుట్పాత్స్ కావచ్చు, అదేవిధంగా వాటర్ సప్లై కావచ్చు, లైటింగ్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మరి చాలా బ్రహ్మాండంగా ప్రజలు సంతోషపడే విధంగా తీసుకున్న కార్యక్రమం తీసుకున్నాం. ఈ మిగిలిపోయినవి వచ్చే నెల లోపల ప్రారంభింపజేసుకొని ఏదైతే దేశంలోనే మొట్టమొదటి నగరంగా మరి డైలీ వాటర్ సప్లై ఇచ్చే నగరంగా karimnagar నగరం పేరు తెచ్చుకున్నది. అదేవిధంగా రాబోయే నెలలో 5,000 గృహాలకు పైలట్ ప్రాజెక్టుగా తీసుకుంటున్నటువంటి 24/7 వాటర్ సప్లై కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నాం. ఇది దేశంలోనే మొట్టమొదటి నగరం karimnagar నగరంగా పేరు తెచ్చుకుంటుందంటే దానిలో అతిశయోక్తి లేదు. మరి దాదాపు 18 కోట్ల రూపాయలతో చేపట్టిన ఆ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ కావచ్చింది. అదేవిధంగా చాలా 4 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి మల్టీపర్పస్ పార్క్ కూడా వచ్చే నెలలో పనులు కంప్లీట్ చేసి వాళ్ళతో నిర్మించిన పార్క్ను కూడా అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నాం. అదేవిధంగా మరి మంచి అందమైన మార్కెట్ నిర్మించాలని చెప్పి ఆలోచనతోటి పద్మనగర్ బుల్ సిమెంట్ సెంటర్లో దాదాపు 15 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ఆ bull cement centre integrated veg and non veg మార్కెట్ను కూడా మరి వచ్చే నెలలో ప్రారంభించబోతా ఉన్నాం. వచ్చే నెల చివరి కల్లా లేకపోతే జనవరి మొదటి వారంలో కల్లా. అంతేకాకుండా అంబేద్కర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో నిర్మించినటువంటి మంచి కమర్షియల్ కాంప్లెక్స్ను కూడా మరి ప్రారంభించబోతా ఉన్నాం. దాదాపు అది కూడా 14 కోట్ల రూపాయలతో నిర్మితమైంది. అంతేకాకుండా వీధి వ్యాపారులు మరి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వ్యాపారం చేసుకోవాలన్న ఆలోచనతోటి మరి అయితే సివిల్ హాస్పిటల్ వెనకాల నుంచి 126 దుకాణాల కాంప్లెక్స్ కావచ్చు, దాదాపు అది కూడా 4-5 కోట్ల రూపాయలతో నిర్మించడం జరిగింది.